పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వాక్యం ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలవబడితిరి గనుక చూడండి మీరు గమనించాలి అసలు దేవుని ఉద్దేశం ఏంటి మనల్ని మనల్ని అన్ని జనుల్లో నుంచి విగ్రహారాధ నుండి లోకము నుండి పాపము నుండి చీకట్లో నుండి పిలిచింది ఎందుకు ఆశీర్వాదమునకు వారసులవ్వడానికి ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి దేవుడు మనలను పిలిచాడు ఇది ఓకే కానీ ఇక్కడ షరతు ఏమిటంటే మీరు కీడుకు ప్రతి కీడు చెయ్యొద్దు దూషణకు ప్రతి దూషణ చెయ్యొద్దు అంటే క్షమించండి క్షమించే మనసు నీకు ఎప్పుడైతే ఉంటుందో దేవుడు నిన్ను ఆశ్రవదిస్తాడు అంటున్నాడు వినండి జాగ్రత్తగా బ్రదర్ నీ మనసులో ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకుంటే నీవు ఎవరిని క్షమించలేకపోతున్నావు ఎవరిని క్షమించలేకపోతున్నావు దేవుడు దీవించడానికి ఎప్పుడూ సిద్ధమే ఆయన పక్షిపాతి కానీ కాడు నువ్వు ఎవరిని నేను అంటాను నిన్ను దూషించారు నేను కాదనను నీకు కీడు చేశారు కీడు చేసిన మాట వాస్తవమే అమ్మా ఇక్కడ చెప్పబడింది దూషణకు ప్రతి దూషణ కీడుకు ప్రతి దూష కీడు అన్నాడంటే నీకేం చేశారు వాళ్ళు కీడు చేశారు కనుక నీ కోపం వచ్చేసింది నీదెవరో మేలు పొంది కూడా వాళ్ళు నీ కీడు చేశారు కోపం వచ్చేసింది ఎవరికైనా నాకైనా వచ్చింది ఏ నిన్న పైనుంచి చూడుపడ్డాను కీడు చేశారు దుర్మార్గులు నేను కాదనటం లేదు నిన్ను లేనిపోయిన దూషణ మాటల ఇన్ని అన్ని కాదు నిన్న మాటలు ఆ మాటలు గుర్తొస్తేనే కడుపులో ఉన్న పెగులు దుష్పడినట్లున్నాయి మరి నీవు అక్కడ అక్కడే ఎందుకు ఆగి ఉన్నావు వాని పిలుపు వేరు నీ పిలుపు వేరు వాని మార్గము వేరు నీ మార్గము వేరు వారి పరిస్థితులు వేరు నీ పరిస్థితులు వేరు ఇప్పుడు నేను నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాను నువ్వేం చేస్తావంటే నీ ఆశీర్వాదానికి అడ్డు నీలో పని చేస్తున్న కక్ష సాధింపు నీలో పని చేస్తున్న కక్ష సాధింపు దాన్ని ఆపే దాన్ని క్షమించు నువ్వు క్షమిస్తేనే నేను నిన్ను క్షమించి ఆశీర్వదిస్తా ఇప్పుడు నువ్వేం మంచోడివి కాదు నీ తండ్రి నీ తల్లిదండ్రులు చేసిన పాపాన్ని క్షమించానా నీ కర్మ పాపాన్ని నేను క్షమించానా నీవు ఒకడిని ఎందుకు క్షమించలేకపోతున్నావు ఇంత వాక్యం వింటున్నావు కదా ఒకప్పుడంటే నీకు తెలియదు ఒకప్పుడంటే అన్యుడాలుగా ఉన్నావు అన్యుడిగా ఉన్నావు నువ్వు క్షమించలేదు పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేశావు ఇప్పుడు నేను నిన్ను ఆశ్వదించడానికి నిన్ను లోకము నుండి వేరు చేసుకున్నా నిన్ను లోకము నుండి నేను వేరు చేశాను నేను నా దగ్గరికి నేనే నడిపించుకున్నాను ప్రభు అంటాడు నిన్ను పిలిచింది నేను నీ పట్ల నాకు గొప్ప ప్రణాళిక ఉంది గొప్ప ఉద్దేశం ఉంది నువ్వేమో సంకుచితమైనటువంటి మైండ్తో ఆ నేరో మైండ్తో ఇక్కడెక్కడ ఇక్కడెక్కడ ఆలోచిస్తున్నావు నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు క్షమించమంటుంది బైబిల్ క్షమించమంటుంది దూషణ దూషించారా దూషించారా నిన్ను ఆ మాటలు గుర్తు చేసుకుంటేనే నీకు బీపీ పెరిగిపోతుందా అన్న మాటలు అన్న మాటలు చిన్న మాటలు కాదు ఎంత అక్రమంగా మాట్లాడారో ఎంత దుర్మార్గంగా మాట్లాడారో ఆ మాటలో వింటేనే కడుపు తరుక్కుపోతుంది కానీ ప్రభువు ఏముంటాడంటే నువ్వు నా బిడ్డవి నా వారసుడివి నా వారసురాలివి నేను సకల ఆశీర్వాదములకు కారణాభూతుడువైనమా ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తావు నేను సకల ఆశీర్వాదములకు కారణాభూతుడునైతే నువ్వు సకల ఆశీర్వాదాలు పొందడానికి నీ దగ్గర నుంచి కోరుకునేది నువ్వు క్షమించే మనసు కలిగి ఉంటావా ఇది అంటాడు హలే లు బిగ్గరగా స్తోత్రం చెప్ప ఒక రాజుగారి దగ్గర ఒక బానిస ఉండేవాడు ఒక యవనస్తుడైన బానిస ఉండేవాడు ఆ బానిస చాలా నమ్మకస్తుడు ఆ రాజుగారికి లేదా ఆ జమీందారికి ఆ రోజుల్లో మనుషులను బానిసలుగా కొనుక్కునేవారు కదా డబ్బులు ఉన్నటువంటి వారికి డబ్బులు లేనటువంటి వారు బానిసలుగా ఉండేవారు పాలేరులు వేరు బానిసల తర్వాత పాలేరులు వచ్చారు పాలేరు ఏం చేస్తాడంటే ఒక సంవత్సరం లేదా మూడు సంవత్సరాలు కమతం అంటే జీతానికి ఉంటాడు సంవత్సరానికి నేను ఇంత ఇస్తే నేను ఉంటానండి నేను ఒక సంవత్సరం ఉంటాను లేదా రెండు సంవత్సరాలు ఉంటానని మాట్లాడుకొని ఉంటాడు అతనికి నచ్చిపోతే ఆ సంవత్సరం తర్వాత లేదంటే ఆ రెండు సంవత్సరాల తర్వాత మానేసి ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళిపోతాడు జీతగాడు అంటారు వాళ్ళని జీతగాళ్ళ కంటే ముందున్నటువంటి వారు బానిసలు ఇంక వాడి వాడి ప్రమేయం ఏమీ లేదు బానిస అంటేనే వాడు ఉండమంటే ఉండాలి వెళ్ళమంటే వెళ్ళాలి తినమంటే తినాలి వద్దంటే ఉండాలి తన్నినా పడి ఉండాలి బానిసకి ఎక్కడ స్వతంత్రం ఉండదు బానిసకి ఎక్కడ తనకి తన స్వేచ్ఛ తన ఆలోచన ఎక్కడ చల్లదు ఈరోజు పాపానికి బానిసైనటువంటి వాడు వాడికి ఇష్టం లేకపోయినా తాగినట్లు వాడికిష్టం లేకపోయినా పేకాట ఆడినట్లు వాడికి ఇష్టం లేకపోయినా పాడైన పనులకు వెళ్తున్నట్లు కొన్నిసార్లు వచ్చి ఏడుస్తాడు వాడు వాడి భార్య పిల్లల చూసి ఏడుస్తాడు నేను ఎందుకు నా భార్య పిల్లలు నేను ఎందుకు ఇంత ఏడిపిస్తున్నాను నేను ఎందుకు డబ్బులన్నీ తగలేస్తున్నాను అయ్యో నా భార్యని సుఖపెట్టలేకపోతున్నాను నా పిల్లల్ని బాగు చేసుకొని చదివించుకోలేకపోతున్నాను ఏడుస్తాడు పాపం కానీ అతని మీద ఏలుతున్న పాపం అతను బానిసిగా పట్టుకొని మరలా అదే పాపానికి ఈడ్చుకొని పోయింది ఆ ఈడ్చుకొని పోయే పాపి కొరకే ప్రభు యేసుక్రీస్తు యేసు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన నీ బంధకాలు నా బంధకాలు తెంచడానికి చచ్చిపోయాడు ఆయన సిరువులో ఆయన నా దగ్గరికి రండి నేను మీకు అంటాడు కానీ రాడు దగ్గరికి రాడు ఆ బానిసత్వానికి అలవాటు పడిపోయాడు దాన్నే అదే సుఖం అనుకుంటున్నాడు వస్తే బాగుంటుంది దేవుడు హలే హలేలోయ అందుకని ఈ బానిస కూడా ఆ యొక్క జమీందారు గారి దగ్గర ఉంటే ఆ జమీందారు గారికి ఇంకా కొంతమంది బానిసలు కావాల్సి వచ్చింది సంతలో అమ్ముతారు మనకు శుక్రవారం గొర్రెలు అమ్మినట్లు ఏమండి మరి ఇంకా కొన్ని కొన్ని రోజుల్లో గీదలు అమ్మినట్లు దున్నపోతులు అమ్మినట్లు ఎద్దులు సంతలు ఉంటాయి ఇలాంటి సంతలు లాగానే బానిసలను కూడా అక్కడక్కడ సంతలో అమ్మేవారు ఈ రెల్లి ఒక్కొక్క వయసు బాగా బలంగా పనిచేసినటువంటి వాడిని చూసి తన కండబలం చూసి తన వయసు చూసి దానికి ఎంత వాడికి ఎంత రేటు పెట్టాలో అంత రేటు పెట్టి కొనుక్కొచ్చుకునేవాళ్ళు ఇప్పుడు ఈ దగ్గరున్న బానిసి నాకు నచ్చకపోతే నేను సంతలో పెట్టేస్తే ఇంకొకటికి అమ్మేయచ్చు నా బానిసలను కూడా ఇంకొకటికి అమ్మేసుకోవచ్చు అది జరుగుతున్న క్రమం ఆ క్రమంలో ఒక పది మంది బానిసలను కొనుక్కున్నారు ఈ అబ్బాయి సెలెక్ట్ చేస్తాడు ఈ బానిస సెలెక్ట్ చేస్తాడు జమీందార్ దగ్గర సార్ ఈడైతే బాగా పని చేస్తాడు సార్ ఈడైతే బాగా చేస్తాడు సార్ ఈడైతే బాగా చేస్తాడు సార్ అంటున్నాడు ఎందుకంటే ఆ బాని అతను ఏడెనిమిది సంవత్సరాల నుంచి నమ్మకంగా చేస్తున్నాడు యవనస్తుడు ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఒక యాభై ఐదు నుండి అరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వృద్ధుడు ఒక వృద్ధ బానిస అక్కడ గడగడలా ప్రతి ఒక్కరిని దండం పెట్టి అడుగుతున్నాడు అయ్యా నన్ను కూడా ఎవరైనా కొనుక్కోండి బాబు నాకు అంత అన్నం పెడితే నాయనా ఏదో పని చేస్తాను బాబు అంటుంటే ఆ వృద్ధాప్యములో ఉన్న బానిసని ఎవడ కొనటల్లా కొనకపోతే వాడికి తిండి కూడా పెట్టడు ఎందుకంటే వాడి కొనుక్కున్న బానిస తిండి దండగానే తిండి కూడా పెట్టడం ఎవడైనా కొనుక్కుంటే ఆ కొనుక్కున్నోడి దగ్గర ఏదైనా పని చేస్తే ముద్ద అన్నం పెడతాడు కానీ ఈ ముసలోని ఎవడు కొనుక్కోట్లా అప్పుడు ఈ అబ్బాయి ఈ అబ్బాయి చూసి అతని మీద కను కనికిరపడి సార్ రాజా ఆ వృద్ధ మానసిను కొనుక్కున్నామండి అంటాడు హయ్ ఆడు ముసలోడు కదా ఎందుకు అన్నాడు లేదండి నా మాట నేను ఎప్పుడు నీ దగ్గర ఏడింది సంవత్సరాల నుంచి నమ్మకంగా చేస్తున్నాను మీకు నేను ఏనాడు ఏది కోరుకోలేదు ఏది అడగలేదు దయచేసి ఈ వృద్ధుడిని కాదన్నద్దు కొనుక్కోండి నిజమేరా ఎందుకని అలాంటి పట్టావు సరే ఆడైతే నాకు ఇష్టం లేదు నువ్వు చెప్పావు కనుక అనుకుందాం ఎంత అని డబ్బులు ఇచ్చేసి ఆ బానిసని కూడా కొనుక్కొని వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా బానిసలు ఉంటారుగా వాడికి ఎప్పుడైతే ఈ బానిసని ఎక్కువ చేశాడో అసలు సంతలోక తీసుకెళ్ళినప్పుడే ఈడి మీద కొట్టరా బో జమీందారుగా రమ్మటెళ్తున్నాడు ఈ బానిసిగాడు అని అందరూ ఆ ఇంట్లో ఉన్న బానిసలందరూ ఇడి మీద కుట్ర పండుతారు అవునా కాదా పది మంది పనివారు ఉంటే పనివారులో కానీ ఆ యజమానుడు మెచ్చుకున్నాడంటే పది మందికి పక్క అయిపోతాడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీద ఏం చేశారంటే సార్ అయ్యా జమీందారు గారు అసలు ఆ ముసలాని ఎందుకొని ఇచ్చాడు మీకు తెలుసా అని అడిగారు వాళ్ళు తెలీదు అన్నాడు ఆడు ఆడికి సంబంధించినే అందుకనే వాడు మీతో కొనిచ్చాడు వాడు పెద్ద దొంగ చెప్పకుండా ఆడి నానో ఆడి బాబాయో ఆడి మామయ్యో ఆడి బంధువుడో ఆడు ఊరోడు ఎవడ ఉండొచ్చాడు లేదంటే ఎందుకు అనిపిస్తాడు మీకు ఆ ముసలోడు ఏం పని చేస్తాడు అన్నాడు అప్పటికీ ఈ ముసలోడు వచ్చి వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది అప్పటికి ఇల్లు ఇట్లా ఆ రాజుగారితో మాట్లాడుతున్నప్పుడు అప్పటికే వచ్చిన రెండు రోజులకు మూడు రోజులకు ఆ ముసలోడికి పక్షిపాతం వచ్చి మంచంలో ఉన్నాడు ఇప్పుడు మంచంలో ఉన్నటువంటి ముసలో ఎవరు చూడాలి బానిస అసలుగా దరిద్రుడి వీడికి ఎవడూ లేడు ఇప్పుడు ఉదయాన్నే తను ఐదు గంటలకు పని ప్రారంభించాలి ఇతని పని కానీ ఈ కొనమని చెప్పాడు చూడండి కొర్రోడెళ్ళి నాలుగు గంటలకు లేచి ఒక గంట తనకు కేటాయిస్తాడు కేటాయించి ఉదయాన్నే లేచి అతను అతను అంతా శుభ్రం చేసి పౌడర్ పోసి మంచంలో కూర్చోబెట్టేసి అతనికి పెట్టిన దానిలో కూడా కొంత ఆ వృద్ధుడికి పోషిస్తున్నాడు ఇదంతా చూసినటువంటి వీళ్ళందరూ వెళ్ళి ఒక రోజున ఆ జమీందారు దగ్గరికి వెళ్ళి సార్ ఈ దుర్మార్గుడు మీతో చెప్పకుండా మిమ్మల్ని మోసం చేశాడు వాడికి సంబంధించిన తండ్రో తల్లిలో ఎవడో ఎవడో సంబంధించిన బంధువు అయి ఉండొచ్చు వాడు మీరు కావాలంటే వాళ్ళని నిలదీసి అడగండి అప్పుడు విషయం బయటకు వచ్చింది అన్నారు జమీందారు గారికి కోపం వచ్చింది ఆ పిలవండి అన్నాడు వచ్చి నిల్చున్నాడు నీ మీద నాకు మంచి నమ్మకం ఉంది గౌరవం ఉంది నువ్వు నా దగ్గర నన్ను మోసం చేసావు దుర్మార్గుడా ఆడేమవుతాడు నీకు అబద్ధం ఆడకుండా చెప్పు లేదంటే చెమడా అన్నాడు అయ్యా నాకు అతను ఏమీ కాడన్నాడు నీ తండ్రి కదా అతను కాదండి మీ బాబాయా కాదయ్యా మామ మీ మేనమామ దూరపు చుట్టమా కాదయ్యా మీ ఊరోడా కాదు నీకు తెలిసినవాడా తెలిసినవాడు అంటే నా జీవితాన్ని నాశనం చేసినవాడయ్యా అన్నాడట ఏంటి నీ జీవితాన్ని నాశనం చేసిన వాడా నీ జీవితాన్ని నాశనం చేసిన వాణ్ణి వాణ్ణి ఇంతగా వాణ్ణి నువ్వు వన్ వెత్తిపోస్తావా వెతిపోస్తావా నాతో కొనిపిస్తావా ఈ కథలు నేను వినాలా అన్నాడు నిజమేనండి మా నాన్న నీలాగే ఒక ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాడు మా ఇంట్లో చాలామంది బానిసలు ఉన్నారు నన్ను చిన్న వయసులో నాకు మా ఊరిని కనుక్కోలేని అంత చిన్న వయసులో నన్ను ఒక చిన్న స్కూల్లో జాయిన్ చేస్తే ఈ దుర్మార్గుడు నన్ను దొంగిలించి మా ఊరు నుంచి అనేక కిలోమీటర్ల దూరం తీసుకొని వచ్చి ఒకళ్ళకి అమ్మేశాడు ఒక బానిస ఇంట్లో ఒక బానిసిగా నన్ను అమ్మేశాడు ఆ రోజు నుంచి నా తల్లిదండ్రుల దగ్గరికి నేను వెళ్ళలేను వారు ఎక్కడున్నారో నాకు తెలియదు వారు ఎవరో నాకు తెలియదు నేను అదే స్కూల్లో ఉండుంటే నా జీవితం ఈరోజు చాలా బాగుండేది నా తల్లిదండ్రులు ఎలా ఎలా బాధపడ్డారో ఏమయ్యారో నాకు తెలియదు నా తల్లిదండ్రులకు నాకు సంబంధాలు లేవు నేను గుర్తుపట్టలేను ఈ దుర్మార్గుడు చేసినటువంటి దానికి నా జీవిత కాలం అంతా నేను బానిసిగా బ్రతకవలసి వచ్చింది ఆ క్రమంలోనే నువ్వు మీరు నన్ను కొనుక్కున్నారు మరి ఈయన నువ్వెందుకు కొనుక్కున్నావు కొనిపించావు అన్నాడు ఈ క్రమంలో నేను యేసు ప్రభు అని తెలుసుకున్నానయ్యా ప్రభు ఒక మాట చెప్పాడు మీ శత్రువులని క్షమించండి అని నా దేవుడు నా దేవుని కొరకు నేను ఏం చేయాలో నాకు ఏమీ చేయలేను నేను నా దేవుని కొరకు ఎందుకంటే నేను బానిసని నా ఇష్టం నెరవేర్చబడదు మీరే చెప్పే నేను అదే నాలే కనీసం దేవుని వాక్యం ఈ విషయంలోనైనా నేను వినాలని ఆ పని చేయాలని నేను మనసులో కంకణం కట్టుకొని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడిగాను నా జీవితాన్ని పాడు చేసిన దుర్మార్గుడైన ఈ శత్రువుని నేను క్షమించాను క్షమించాను నేను రుచువు చేయడానికే ఇదిగో ఈ పని చేశాను అన్నాడట ఆ జమీందారు కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసింది ఒరే ఎంత ప్రేమించమని చెప్పినటువంటి ఆ దేవుడు ఎవరు ఆయనే మనందరినీ క్షమించిన ప్రభు అయిన యేసుక్రీస్తు నేను ఆ ప్రభువుని నమ్ముకోవడానికి నేనేం చేయాలి అప్పుడు చెప్పాడు ఆ జమీందారికి ఏం చేయాల్సిన అవసరం లేదండి ఆయన నీ కొరొక ప్రాణం పెట్టాడని తిరిగి లేచాడని నమ్మితే చాలు ఆయన నిన్ను క్షమించి హక్కును చేర్చుకునే దేవుడు శబాష్ నేను నిన్నేమి ఏమీ ఆ దుర్మార్గుడు లాంటి వాడిని ఇంత నీచుడిని నువ్వు క్షమించగలిగావంటే నీలోనే ఇంత మంచితనం ఉంటే ఆ మహోన్నతుని దగ్గర ఎంత మంచితనం ఉందో ఇప్పుడు నాకు అర్థమైంది అన్నాడట ఎంతమందికి అర్థమైంది ప్రిల్లరా మీరు గమనించండి నీ దేవుని ప్రేమ నీ దేవుని క్షమాగుణం నీ దగ్గర నుంచి అర్థం కావాలా నీ దేవుడు ఎలా ఉంటాడో నీ క్షమాపణను బట్టి అర్థం కావాలా నువ్వు క్షమించిన మనసును బట్టి అర్థం కావాలి నువ్వు ఇంకా ఎందుకు పగ సాధిస్తావు దేవుడు నిన్ను నువ్వు సిద్ధంగా ఉన్నాడు ఆస్వాదించలేడు అత్త మీద పగ సాధిస్తావు కోడల మీద పగ సాధిస్తావు తోడు కోడల మీద పగ సాధిస్తావు ఏమండి ఈ అన్నదమ్ముల మీద పగ సాధిస్తాం పైకి బాగానే ఉంటారు ఇంకా మీరు మర్చిపోరా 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 స్తోత్రం చెప్పాలి ఒకసారి నేను నేను నా సందర్భం వచ్చింది కాబట్టి చూచున్నాను నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను భూమి మీద నేను మాట్లాడిన మనిషి ఉండకూడదు నాకు తెలిసి అనేది నా నిర్ణయం నేను మాట్లాడకూడని మనిషి ఉండకూడదు నా శత్రువులు ఉండకూడదు అనేది నేను ఎవరికైనా శత్రువుని శత్రువుగా నన్ను భావించుకుంటే నాకు సంబంధం లేదు నా క్షత్రువులు ఉండకూడదు నేను ఎవరిని శత్రువుగా భావించకూడదు అనుకున్నాను నా చేతనైన వరకు పోరాడుతున్నాను స్తోత్రం చెప్పాలి ఇప్పుడు చెప్పండి మీకు ఆశీర్వాదానికి మొదట మొదటగా నీకు ఆశీర్వాదం రావడానికి మొదటి సూత్రం ఏంటి గట్టిగా చెప్పాలి ఇదిగో చిలకలా చిలకలాగా చెప్పొద్దు ఎవరైనా ఉంటే ఇంటికెళ్ళి అర్థమవుతుందా ప్రార్థన చేసుకొని సందర్భం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు వారింటి వారింటికి వెళ్ళి దర్శించండి ఎల్చు వెళ్చు ఎల్చు వెళ్చు ఊరికే వెళ్ళకండి ఒక జతబట్రలు తీసుకొని వెళ్ళండి హలే ఒక డజన్ అట్టిపళ్ళు తీసుకొని వెళ్ళండి వాళ్ళు చేసిందల్లా చేసి చెంతామణి ఆటకాయడానికి వచ్చి చెంతామన్ను నాటకాలు వేయడానికి వచ్చారా తెలుసులే మరలా ఏం పెట్టడానికి వచ్చారో మా కొంపలకి అంటారు అనుకో అయినా పడు నిన్ను చూసి ఎంగింగ మాట్లాడతారు వెంటనే చూసావా దేవుడు నా కాళ్ళ దగ్గరికి నడిపించాడు ఎలాంటి మాటలు మాట్లాడుతారు డోంట్ కేర్ పట్టించుకోమాక నువ్వు నువ్వు ఎవరివి చెప్పండి ఎందుకు పిలువబడ్డావు ఆ తర్వాత నీ ఆశీర్వాదం చూడు Hallelujah.